నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. సీట్ల పంపకాల విషయంలో వైసీపీకి సంబంధించి రజనీకి ఊహించని షాక్ తగిలిందనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఎలా అంటే లావు కృష్ణదేవరాయలకి Guntur ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి భావిస్తుంటే, అక్కడైతే నేను పోటీ చేయను, Guntur లో నరసరావుపేట అయితేనే నేను పోటీ చేయడానికి అభ్యర్థిత్వాన్ని స్వీకరిస్తాను అని లావు కృష్ణదేవరాయలు తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరాలని, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రాజేష్ అప్పసాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. సో లావు కృష్ణదేవరాయలకి వైసీపీకి సంబంధించి Guntur ఎంపీ టికెట్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి భావించడం, దాన్ని లావు కృష్ణదేవరాయలు తిరస్కరించడం జరిగింది. సో దీనివల్ల రజనీకి ఇది ఒక షాక్ తగిలిందని చెప్పేసి అని టాక్ వినిపిస్తోంది. ఏ విధంగా అంటారు, అసలు ఏమై ఉండొచ్చు, పూర్తి వివరాలు ఏంటంటారు?
లావు కృష్ణదేవరాయలు ప్రస్తుతం నరసరావుపేట నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ సభ్యుడు. అతన్ని Guntur పార్లమెంటు పరిధిలో పోటీ చేయమని చెప్పినట్టుగా దానికి అతను తిరస్కరించినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ గమనించుకుంటే గతంలోనే 2019లో ఎన్నికల సందర్భంగా వాస్తవంగా Guntur స్థానికుడు లావు కృష్ణదేవరాయలు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అతను నరసరావుపేట నుంచి గతంలో తెలుగుదేశం తరఫున ఎంపీగా ప్రాతినిధ్యం వహించున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, లావు కృష్ణదేవరాయలు గారిని నరసరావుపేటలో పోటీ చేయించి, అంటే Guntur కు చెందిన లావు కృష్ణదేవరాయని నరసరావుపేటలో పోటీ చేయించి, నరసరావుపేట గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని Guntur లో ఎంపీగా పోటీ చేయించడం జరిగింది.
ఓకే.
లావు కృష్ణదేవరాయలు నరసరావుపేటలో నెగ్గాడు. అదే సందర్భంలో Guntur లో పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఓడిపోవటం జరిగింది గల్లా జయదేవ్ మీద.
ఓకే.
అంటే మీకు ఒక కీలకమైన అంశం ఏంటి, తెలుగుదేశం పార్టీ 2019 ఎన్నికల్లో చాలా ఘోరంగా ఓడిపోవటం జరిగింది. వైసీపీ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. అటువంటి సందర్భంలో కూడా Guntur పార్లమెంటు స్థానంలో గల్లా జయదేవ్ గారు తెలుగుదేశం తరపున గెలవడం జరిగింది. Guntur వెస్ట్ నియోజకవర్గంలో తెలుగుదేశం గెలవడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి ప్రతికూల ఫలితాలు వచ్చిన సందర్భంలో కూడా Guntur వెస్ట్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నెక్కడం జరిగింది. అటువంటి నియోజకవర్గంలో ఇప్పుడు మంత్రిగా ఉన్న Vidadala Rajini గారిని చిలకలూరిపేట నుంచి తీసుకొచ్చి Guntur వెస్ట్లో పోటీ చేయిస్తున్నారు ఎమ్మెల్యేగా.
ఎమ్మెల్యేగా.
అంటే తెలుగుదేశం పార్టీకి బలమైన నియోజకవర్గం. మొన్న జరిగిన Guntur మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా Guntur వెస్ట్ పరిధిలో తెలుగుదేశం అభ్యర్థులు ఎక్కువ డివిజన్కి వెళ్ళడం జరిగింది.
అంటే స్థానికంగా బలంగా తెలుగుదేశం కేడర్ ఉన్న నియోజకవర్గంలో Vidadala Rajini గారిని ఒక రాజకీయ ప్రయోగంగా ఆమెను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు.
అవును.
అదే సందర్భంలో పూర్తి స్థాయి ప్రతికూల ఫలితాల్లో కూడా Guntur పార్లమెంటు నెగ్గిన తెలుగుదేశం అభ్యర్థి నెగ్గిన నియోజకవర్గంలోకి లావు కృష్ణదేవరాయలు గారిని వచ్చి ఇక్కడ పోటీ చేయమంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో నరసరావుపేట పార్లమెంటు పరిధిలో వాస్తవంగా లావు కృష్ణదేవరాయలు అక్కడ గెలిచిన తర్వాత 5 సంవత్సరాలుగా అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న తర్వాత ఢిల్లీ స్థాయిలో తనకున్న పరిచయాలతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాల పరంగా కూడా తను ఫండ్స్ తెచ్చుకోగలిగాడు. ఆ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న నేపథ్యంలో నరసరావుపేట నియోజకవర్గ శ్రేణులతోటి తనకు ఒక కొంత అవినాభావ సంబంధం ఏర్పడింది. ఇక్కడ లావు కృష్ణదేవరాయలు కుటుంబ నేపథ్యం కూడా ఒకసారి గమనించుకుంటే విజ్ఞాన విద్యా సంస్థల అధినేత లావు రత్తయ్య గారి కుమారుడు లావు శ్రీకృష్ణదేవరాయలు.
ఓకే.
సో విజ్ఞాన రత్తయ్య గారికి దాదాపుగా దశాబ్దాల తరబడి ఈ విద్యావేత్తగా, విద్యా సంస్థల అధినేతగా ఆయనకున్న పరిచయాలు, ఆయనకున్న గౌరవ నేపథ్యంలో రత్తయ్య గారి అబ్బాయిగా ప్రజలు తను ఓన్ చేసుకున్నారు. అప్పటికి తన రాజకీయాల కొత్త అయినా సరే ప్రజలు రత్తయ్య గారి అబ్బాయిగా ఆదరించారు, గౌరవించారు. అదే సందర్భంలో కృష్ణదేవరాయలు కూడా తన పొజిషన్ కన్సాలిడేట్ చేసుకోగలిగాడు. కొత్తగా రాజకీయాల్లోకి అడుగుపెట్టినా కూడా పార్లమెంటు సభ్యుడిగా తను తను రుజువు చేసుకోవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో సహజంగానే అతని పనితీరు బాగుంది అనుకున్నప్పుడు, ఇటువంటి అభ్యర్థి ఎంపీగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలుగా మనకి కూడా భారం తగ్గుతుందని చెప్పని ఎమ్మెల్యేలు కూడా భావిస్తారు కదా, ఎమ్మెల్యేలు అభ్యర్థులు కూడా.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ ఒకేసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
అవును.
సో వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న వాళ్ళకి ప్రాపర్ కోఆర్డినేషన్ ఉన్న అభ్యర్థిని ఎంపీగా ఒక ఫేస్ వాల్యూ, వీళ్ళకు కూడా సహకరించగలిగే, ఆర్థికంగా కూడా అండదండలు అందించగలిగే అభ్యర్థి అయి ఉన్నప్పుడు రేపు మాకు కూడా ఎన్నిక సులువు అవుతుంది, ఆర్థిక భారం మేము కూడా మోయకుండా తగ్గిపోద్ది. ఇప్పుడు ఎంపీగా పోటీ చేసే అతను ఫైనాన్షియల్గా వీక్, ఆర్థిక భారం మొత్తం వీళ్ళ మీద పడుద్ది కదా, అతను ఫైనాన్షియల్లీ స్టేబుల్, వీళ్ళ వరకు వీళ్ళు చూసుకుంటే సరిపోద్ది, అవసరమైతే ఆయన నుంచే వీళ్ళకి కొంత సహాయ సహకారాలు అందుతాయి.
అవును. ఓకే.
సో ఆ పరిధిలో పోటీ చేసే 7 ఎమ్మెల్యేలు అభ్యర్థులు కూడా ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు కదా, ఆలోచిస్తారు కదా. ఇటువంటి సందర్భంలో ఏమవుతుంది, కృష్ణదేవరాయలు అభ్యర్థిగా కొనసాగాలని అక్కడ వైసీపీ నుంచి ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
ఓకే.
అదే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కన్వే చేయడం జరిగింది. పైగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణదేవరాయల్ని Guntur కు ప్రతిపాదిస్తూ నాగార్జున యాదవ్ అని చెప్పనే ఒక కుర్రవాడిని, అతను అక్కడ ఈ మధ్యకాలంలో మీడియాలో అధికార ప్రతినిధిగా ఉంటున్నాడు, ఒక కార్పొరేషన్ చైర్మన్గా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చున్నారు, అతన్ని ప్రతిపాదిస్తూ ఉన్నారు.
ఓకే.
ఆ ప్రతిపాదిస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది, మీరు ఇటువంటి ప్రయోగాలు చేయొద్దు, ఎవరినో అనామకులను తీసుకొచ్చి మా మీద రుద్దే ప్రయత్నం చేయొద్దు, ఇవి మా గెలుపు అవకాశాలు కూడా దెబ్బతీస్తాయి, మీరు కృష్ణదేవరాయలనే Guntur నరసరావుపేట కంటిన్యూ చేయమని చెప్పని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది.
ఓకే.
ఈ నేపథ్యంలో ఏంటి, విడదల రజనీని ఆమెని చిలకలూరిపేట నుంచి తీసుకొచ్చి Guntur లో పెట్టారు.
అవును.
నేను ఇందాక చెప్పినట్టుగానే Guntur వెస్ట్ నియోజకవర్గం సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీకి చాలా బలమైన ఓట్ బ్యాంక్ ఉన్న నియోజకవర్గం.
ఓకే.
ఇప్పుడు ఆమె రాజకీయ భవిష్యత్తు అనిశ్చిత స్థితిలో పడేశారు. రేపు అక్కడ ఆమె నెగ్గుద్దో లేదో తెలియని పరిస్థితి, ఎందుకంటే సంస్థాగతంగా తెలుగుదేశం బలమైన నియోజకవర్గం. ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక అంశం గమనించుకుంటే 2019లో లావు కృష్ణదేవరాయలు నరసరావుపేట పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గం కూడా నరసరావుపేట పరిధిలోకే వస్తుంది. అక్కడ లావు కృష్ణదేవరాయలకి విడదల రజనీ గారికి మధ్యలో పూర్తి ఘర్షణపూరిత వాతావరణం నెలకొంది. చిలకలూరిపేట పర్యటనకి లావు కృష్ణదేవరాయలు వచ్చిన సందర్భంగా విడదల రజనీ గారి శ్రేణులు ఆయన మీద వ్యక్తిగతంగా ఆయన కారు మీద దాడి చేసే స్థాయికి ఆ ఘర్షణలు చెలరేగినాయి. ఇటువంటి సందర్భంలో చాలా గ్రామాల్లో వీరిద్దరి మధ్య వర్టికల్గా పార్టీ శ్రేణులు విడిపోవడం జరిగింది. ఆ సందర్భంలో ఒక రకంగా ప్యాచప్ అవ్వని పరిస్థితి వీళ్ళిద్దరి మధ్య అనుకున్న తర్వాత నిదానంగా ఒకే పార్టీలో కలిసి పనిచేస్తా ఉన్న నేపథ్యంలో గ్రాడ్యువల్గా ఈలోపు ఆమెకు మంత్రి పదవి కూడా రావటం, ఆమె మీద కూడా బాధ్యత పెరగటం, ఆ పెరిగిన తర్వాత ఆ కోఆర్డినేషన్ పెరిగింది. పెరిగిన తర్వాత ఆమె ఏమనుకుంటుంది, Guntur కు గనక లావు కృష్ణదేవరాయలు గారు వచ్చిన పక్షంలో ఇక్కడ సామాజిక వర్గ పరంగా కూడా నాకు ఈజీ అవుద్ది అని చెప్పని ఆమె ఆశిస్తుంది ఆమె నియోజకవర్గ పరిధి వరకు. కానీ నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్న శాసనసభ్యులు మాత్రం ఆమెను అక్కడే ఉండాలని పట్టుబడుతున్నారు. ఇది ఒక రకంగా అన్సర్టైన్ స్టేట్లోనే ఉంది ఇప్పటికి కూడా. లావు కృష్ణదేవరాయలు అయితే Guntur లో పోటీకి విముఖత ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఎందుకంటే తను 5 సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నాడు, అక్కడ సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకున్నాడు, అక్కడ శ్రేణులు తన కోరుకుంటా ఉన్నారు, అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా తనని అక్కడే పోటీ చేయమని ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో అది నాకు సేఫ్ అని అతను ఫీల్ అవుతూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఇటు వాళ్ళని అటు, అటు వాళ్ళని ఇటు ఈ బదలాయింపులు చేస్తూ ఉన్నారు కాబట్టి మరి ఇప్పుడు కృష్ణదేవరాయని నరసరావుపేటలో కొనసాగించడానికి ఇష్టపడతారా, లేదా ఆయన ప్రతిపాదించినట్టు Guntur వచ్చి తీరాలంటారా? Guntur వచ్చి తీరాలి అనుకున్నప్పుడు నరసరావుపేటలో ప్రతిపాదిస్తున్న అభ్యర్థి అక్కడ వాళ్ళకి నచ్చట్లా, Guntur కి రావడానికి కృష్ణదేవరాయలు ఇష్టపడట్లా.
అవును, ఆయన స్థానికులు కదా, ఆయన Guntur ఆయనదైనా.
స్థానికులు అయినా సరే ఆయన అక్కడ పంపించి అక్కడ స్థిరపడిపోయాడు. ఆయన మొదట్లో ఆయన స్థానికుడు, అప్పుడే ఇచ్చి ఉండాల్సింది ఇక్కడ, అప్పుడు ఇవ్వలేదు. అప్పుడు ఇవ్వకుండా అక్కడ ప్రయోగం చేశారు, అక్కడ నెగ్గింది, ఆ ప్రయోగం ఫలించింది. ఆయన కూడా ఈ 5 సంవత్సరాలుగా అక్కడ వర్క్ చేస్తున్నారు, ఇంకా నేను ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అక్కడ ఇచ్చా కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడ చేయంటున్నారు. అప్పుడు ఇచ్చారు కాబట్టి నేను ఇక్కడ స్థిరపడిపోయా కాబట్టి ఇప్పుడు ఈ మార్పు నాకు ఇష్టం లేదంటున్నారు ఆయన.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంటే మనకు ఒక సామెత ఉంది, పుర్రెకో బుద్ధి జిహోకో చేపలేమంటారు, జిహోకో రుచి అంటారు.
అట్లాగే ఇప్పుడు ఆ రోజు అద్దట్టింది, ఈరోజు ఇద్దట్టింది, ఆ రోజు దాని ప్రకారం అడుగులేమంటున్నాడు, ఇవాళ దీని ప్రకారం అడుగులేమంటున్నారు. ఆయన నాయకులు, వాళ్ళకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది, వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంటుంది, ఇవేమీ పరిగణలోకి తీసుకోవట్లా. నేను నాయకుడిని, నేను చెప్పింది నా ఆదేశాలు మీరు పాటించాలనుకుంటున్నారు. మరి అంతిమంగా ఇది ఎటు దారి తీస్తుందో చూద్దాం. నా ఉద్దేశ ప్రకారం అయితే లావు కృష్ణదేవరాయలు నరసరావుపేటలో పోటీ చేయడానికే ప్రిఫర్ చేయొచ్చు. కాదు కూడదని చెప్పని పట్టుబట్టిన పక్షంలో అక్కడ సమర్థులైన అభ్యర్థి దొరకడం కష్టం. తను ఇక్కడ మనస్ఫూర్తిగా పోటీ చేయడానికి తనే ఇష్టపడకపోవచ్చు. రేపటి రోజున ఇది రాజకీయంగా అంటే భిన్నమైన ఫలితాల దిశగా అడుగులేసినా కూడా ఆశ్చర్యం లేదు.
అవును, అటు Guntur కి ఇటు నరసరావుపేటకు సంబంధించి ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది నెరవేరుతుందా లేకపోతే లావు కృష్ణదేవరాయలు అనుకున్నది నెరవేరుతుందా వేచి చూద్దామండి. So thank you so much for spending your valuable time with Rajesh గారు.